Junior movie గురించి ఇందాక చెప్పారు, మూవీ చూసారా? గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళ అబ్బాయి నటించాడు. సో ఇది మనం ఒక పొలిటీషియన్ వాళ్ళ పవర్ ఉపయోగించి అలా దింపిన జస్ట్ అలా ఉందా, లేకపోతే అతనిలో నిజంగానే టాలెంట్ ఉండి హీఈస్ వ్యాలిడ్ అన్నట్టు అనిపించాడు చూసిన తర్వాత?
అన్న ఇదైతే కరెక్ట్ క్వశ్చన్ అన్న. ఈ జూనియర్ హీరో అనేవాడు బ్యాక్గ్రౌండ్ గట్టిదే, కొన్ని వేల కోట్లకు ఆస్తిపరుడైనా సరే అది ఏ ఫీలింగ్ లేకుండా మంచి నటుడిగా వచ్చాడు ఇండస్ట్రీకి ఇప్పుడు. ఎందుకంటే మొన్న మన అడలంచి చూసాం ఫస్ట్, అతనికి ఏం ఉంటే వెళ్ళి హీరోని కాల్ పడాల్సిన అవసరం లేదు, హీరో కాల్ పడాల్సిన లేదు, అండ్ మన పునీత్ వాళ్ళ అన్ని వాళ్ళ కాలం పడాల్సిన లేదు, అన్ని కోట్లు ఉన్నా సరే. కానీ అతనికి ఏముందంటే సంప్రదాయం తెలుసు, అన్ని తెలుసు మాట. సో వీళ్ళ దగ్గర ఎలా మెలగాలి, వీళ్ళ దగ్గర ఎలా మెలగాలి. ఇంకో జూనియర్ సినిమాకి వస్తారా, బ్యాక్గ్రౌండ్ చూస్తే పునీత్ రాజ్ కుమార్ అన్ని వాళ్ళ ఫ్యా లైక్ చేస్తారన్నమాట. అండ్ ఎన్టీఆర్ యొక్క ఫ్యాను, సో ఎన్టీఆర్ ఫ్యాన్ యొక్క డ్యాన్స్ దించాడు, యాక్టింగ్ కూడా దించాడు. సినిమా అయితే బాగుంది కూడా, సినిమా మంచి.
అతని యాక్టింగ్ డ్యాన్స్ అంతా బాగుంది.
ఆ ఇంకోటన్నా సినిమా నువ్వు ఎంత కోటి ఆడిస్తున్నా సరే నీలో టాలెంట్ లేకపోతే ఎవడు ఆదరించడు. తనలో టాలెంట్ ఉంది కాబట్టి మూవీ అంత హిట్ ఎక్కింది. ఇప్పుడు నీకు ఎంత డబ్బున్నా సరే సింపుల్గా వేయలేం కదా, సింపుల్గా నటించలేము కూడా. నువ్వు ఎంత కోట్లెట్టి చేసుకున్న ట్రైనింగ్ చేసినా సరే అతనిలో సత్తా ఉంది, టాలెంట్ ఉంది కాబట్టి తను అనుకుని చేశాడు, సినిమా హిట్ కొట్టాడు. డబ్బు ప్రతి ఒక్కడికి ఉంటుంది అన్న, కానీ దాన్ని వినియోగించుకొని దా టాలెంట్ బయట పెట్టేవాడే మంచి హీరో అవుతాడు. సో తను అలా చేసుకుండు. ఎన్టీఆర్ లాగా ఇంకా సెకండ్ ఎన్టీఆర్ అనొచ్చు ఇంకా.
డ్యాన్సులు కూడా ఎన్టీఆర్ లాగా చేస్తున్నాడు అని అంటున్నారు, బాగా చేశాడు.
అదే మరి. బా చెప్పాలంటే మన ఎన్టీఆర్ది జనతా గ్యారేజ్లో ఒక సాంగ్ ఉంటుంది, సేమ్ అదే మోడ్ టైప్లో ఇంకా చించి కొట్టాడు సినిమా మటుకి.
అవునవును, ఓకే.
డ్యాన్స్ శ్రీలీలకి పోటీ కొట్టాడు అనమాట. ఇంకా అలాంటి శ్రీలీల, సాయి పల్లవి ఎంత డాన్సర్స్ తన పోటీగా జూనియర్ హీరో కూడా చేసింది అనమాట.
జెనీలియా కంబ్యాక్ మూవీ కదా ఇది, తనకి మంచి రోలే ఇచ్చారా?
జెనీలియా కంబ్యాక్ మూవీ మన తెలుగులోది, మన తెలుగులో ఫస్ట్ ఇది, కానీ హిందీలో మన అమీర్ ఖాన్ తోటి చేసింది అనమాట. అమీర్ ఖాన్ మూవీ కూడా బాగుంది, అది కూడా చూసాను, ఆ మూవీ కూడా చాలా బాగుంది. జెనీలియా ఇది కూడా బాగుంది. మన అమీర్ ఖాన్ మూవీలో అయితే ఒక ఫ్యామిలీ మ్యాన్ కింద, ఇందులో ఏమొచ్చి ఒక పౌరుషం ఉన్న లేడీ కింద, ఒక బిజినెస్ బిజినెస్ లాగా అన్నమాట.